ఆగు, ఉద్యానవనంలో ఆటలాడుకున్నారమ్మా. ఎరికే ఉద్యానవనంలో ఆటలాడుకున్నారా? మామిడి చెట్ల కింద మాట్లాడుకున్నారా? ఉసిరి చెట్ల కింద ఊసిలాడుకున్నారా? ఉద్యానవనంలో ప్రేమ చూపులు కలిసాయా? ఏడు జొట్టు పెట్టుకున్నారమ్మా. నా కూతురు పద్మావతి ఇంటికి వచ్చి కుక్కు మంచంలో కూలిపోయింది తల్లి.
పోయింది.
అమ్మ శ్రీనివాసన వాడు నా కూతురు పద్మావతికి జబ్బు జ్వరం అనుకున్నానమ్మా. ఎన్ని దేశాలు చెప్తున్నానో, ఎన్ని హాస్పిటల్ తిప్పుతున్నామో, నా కూతురు పద్మావతికి మర్యాదమ్మా, మర్యాద పెట్టేముందమ్మా.
కాదు, శ్రీనివాస శ్రీనివాస జానవనంలోని ప్రేమ చూపులు కలిచాయి.
ఆహా ఆహా
ఉల్లి తోటల్లోని ఊసులాడుకున్నారు. మల్లె తోటల్లోని మాటలు కలిసాయి.
అమ్మోయ్
అటు వచ్చింది ఉక్కు మంచంలో కూలి ముత్యాల దుప్పటి, ముసివారు కప్పి, వజ్రాల దుప్పటి, ఒళ్ళారు కప్పి.
ఆహా
దెయ్యం కాదమ్మా, దేవరు కాదమ్మా, నీ కూతురు పద్మావతి శ్రీనివాసుతో ప్రేమలో పడ్డదమ్మా.
అమ్మా, నా కూతురు పద్మావతి శ్రీనివాస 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 అని కలవరుతుందే తల్లి, కలవరుతుందమ్మా.
కలవరిస్తుందమ్మా, కలవరి నిజంగానమ్మా, నేను అబద్ధం ఆడి చెప్తున్నామ్మా.
నిజమేనట అమ్మా? అమ్మని ఏమమ్మా
మా ఎరుకుచెల్లాయి అయితే నా కూతురు పద్మావతి ఉద్యానవనంలో ఆటకెళ్ళి వచ్చిందండి.
నమ్మకాలు నమ్మకాలు
ఇంటికి వచ్చి
నమ్మకాలు.
చెప్పే
ప్రేమ చూపులు
ప్రేమ చూపుల్లో పడ్డదా? ఉల్లి చెట్లు కాడ ఊళ్ళాడుకున్నారా? మళ్ళీ చెట్లు కాడ మాట్లాడుకున్నారా?
ఎంత పని చేసే కూతురు, నన్ను ఏడిపించినావా కూతురు?
నిజమేనమ్మా.
నా కూతురా ఏడమ్మా ఏడుతురా?
అమ్మో ఒరే రవణప్ప, ఒరే రాజప్ప, ఓలే తిరుపతప్ప, చూడొచ్చు మా ఐదారు ఎంత మాయ మాట్లాడి
నమ్మకాలు నమ్మకాలు అడగరా, నమ్మకాలు అడగండి.
ఇలాంటి ఎరుకులో.
నేను అబద్ధం చెప్పలేదమ్మా, నేను నిజంగా చెప్తున్నానమ్మా.
నాకు వదిలి పద్మావతి మళ్ళీ చెట్టు కాడ మాట్లాడుకోరంట, ఉల్లి చెట్టు కాడ ఊళ్ళాడుకున్నారంట. అమ్మో చూడమ్మా చూడమ్మా, ఇలాంటి ఎరుకులో
మేము అలాంటి ఎరుకులో కాదమ్మా, మేము ఉన్నారు ఉన్నట్టే చెప్తాము, లేదు లేనట్టే చెప్తామమ్మా.
ఏమో
తల్లి మమ్మల్ని అలా ఎలాగా పోల్చకండి అమ్మా.
నేనెందుకు ఏడుస్తాను ఇప్పుడు?
సరే అయితే నా కూతురు పద్మావతి శ్రీనివాసులోని ప్రేమించిందంటున్నావు, చెట్లు కాడ ఊతులు అన్నారంటున్నావు, మళ్ళీ తోటకాడ మాట్లాడినారంటున్నావు.
నాకు అలవాట్లేదు. ఏంటి? వాళ్ళు ఏడుస్తుంటే నువ్వెందుకు ఆడలేదు?
అయితే నా ఎల్లుడు శ్రీనివాసు ఏ రోజులు వస్తాడో, ఏ గడియలు వస్తాడో చెప్తావమ్మా, చెప్పాలమ్మా మరి.
చెప్పాలమ్మా, చెప్పాలా?
చెప్పాలా?
నా ఆదివారం నాడు.
మాట్లాడు.
అమ్మ వాళ్ళ నాన్న తప్ప ఒరే రాజప్ప రమణప్ప, నీకు అల్లుడున్నాడా? మంగళవారం వస్తాడా? ఆవాసకు వస్తాడా?
ఇస్తున్నాడే
చూడు ఎలాగ ఎరుకుంది. ఆవాస అల్లుడు వస్తాడమ్మా.
ఓ
ఆదివారం నాడు అల్లుడు వస్తాడమ్మా.
మంగళవారం అన్నా వస్తాడంటే
మంగళవారం నాడు మధ్యాహ్నం గంటల
ఆవాస కూడా
ఓయ్
పగల 10 గంటలకి నీ అల్లుడు
అల్లుడు వస్తాడా?
చెప్పా, ఎవరన్నా మంగళవారం వస్తాడంటే
శ్రీనివాస.
మరి మా ఐదారు ఎరుకుంది ఏం చేస్తా? మాయలో పడిపోను.
ఆదివారం నాడు వస్తాడా?
సరే అయితే ఈ మాట మీద పాలేపోతుంది.
అమ్మా
మరి ఏం చేస్తా? ఇంటికి తీసుకొచ్చాం కదా, కొట్టినట్టు బియ్యం వచ్చానా, కోడి పెట్టలు ఇచ్చానా?
నమ్మకాలు.
సరే శ్రీనివాసు ఆదివారం నాడు ఆ వాసం రోజు వస్తానన్నా.
అలాగేనమ్మా.
సరే ఇంకా నమ్మాలంటే నీ చిన్నత్త తోడు, నీ పెద్ద అత్త తోడు, నీ ఉన్న నేను వాళ్ళందరూ తోడేసుకుంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తోడేస్తే చెప్పే నమ్మకాలన్నీ నమ్ముతావమ్మా.
ఏంటమ్మా నువ్వు ఇచ్చిన బియ్యానికి ఉన్న వాళ్ళందరితో
నీ భర్తకు నమ్మకం చెప్పాలి. నమ్మకం చెప్పాలమ్మా.
మరి నమ్మాలంటే నీ ఎరుకు మంచిది కాదు.
చెప్పాలా?
వాళ్ళతోడు వీళ్ళతోడు ఉంటున్నావు.
అయితే చెప్పాలమ్మా.
చెప్పా చెప్పా.
నా చేతి గాజులు తోడేనమ్మా.
నా చేతి గాజులతో చెల్లెలతోడు, నా చిక్కి చేటలతోడు చిన్నత్తలతోడు, ఈ ఉన్న నేను వాళ్ళందరితోడు వేసేసానమ్మా.
ఆ.
ఇంకా ఏమున్నదమ్మా? ఇంకా నమ్మవా?
అమ్మా, నమ్మినా మరి ఏం చేస్తా? మరి ఎన్ని వంచాలు బూర్లు అంటారో, ఎన్ని వంచాలు కూర్చుంటారు?
అమ్మా అమ్మా 20 కొంచాల ఊర్లు ఉండేది, 40 కొంచాల అరిసెలు ఉండేది అమ్మా.
ఎన్ని ఉండే?
ఊర్లో మాకు 20 మంది కట్టేది.
కూతురు పద్మావతికి శ్రీనివాసుడికి ఆకాశమారెళ్ళి వందిల్లు వేసి భూలేక మారెళ్ళి వీణులేసి ఏది బదులారెళ్ళి పెళ్లికి పిలిచి నువ్వు శ్రీనివాసుడికి పద్మావతికి చక్కగా పెళ్లి చెయ్యమ్మా.
ఆ పెళ్లి నువ్వే చేసేసిపోయామ్మా మరి.
నేను చేస్తే బాగోదమ్మా ఎరకల దాన్ని.
అన్నీ నీ చేత చెప్పు చేయాలి.
అమ్మా తెలియక సోపత్ర చూతరమే
లేదు.
మమ్మల్ని కదమ్మా, మమ్మల్ని కదమ్మా.
మమ్మల్లాగే, చూతరమే మమ్మల్లాగే.